శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మాదిరెడ్డి సులోచన గారు రచించిన తోలు బొమ్మ. అప్పుడే బడి నుండి వచ్చి ఓ కప్పు టీ చేసుకుని తాగుతున్నాను. దినమంతా యాంత్రికంగా గడిచిపోతుంది. సాయంత్రం టీ తాగుతున్నప్పుడు మాత్రమే నా ఆలోచనలు ఎక్కడెక్కడో తిరుగుతాయి. అమ్మను తలుచుకుంటే జాలేసింది. ప్రతి తల్లిలాగే నా వివాహం కాలేదని బెంగపడిపోతుంది. ప్రస్తుతం చెల్లికి పురుడు పోయటానికి వెళ్ళింది. అమ్మ తర్వాత నాకున్న ఆత్మీయురాలు సావిత్రి. సావిత్రిని తలుచుకుంటే ఒళ్ళంతా పులకరిస్తుంది. మాటకారి, స్నేహపాత్రురాలు, గడుసరి. అన్నింటికన్నా ఆమె రచనలంటే నాకెంతో ఇష్టం. వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. సావిత్రి ఇప్పుడు విజయవాడలో పనిచేస్తుంది. శ్రీహరి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. ఇద్దరికీ వివాహం అయి ఉండొచ్చు. నా వరకు ఆహ్వానం రాలేదు. ఆమె కొన్నిసార్లు తలతిక్క పనులు చేస్తుంది. అలాగే ఏ గుడిలోనో దండలు మార్చుకుని ఉంటారు. సీత, సీత! బయట ఎవరిదో అపరిచిత కంఠం నీరసంగా వినిపించింది. నన్ను అలా పిలిచేది ముగ్గురే వ్యక్తులు. అమ్మ, సావిత్రి, ఆమెను ప్రేమించిన శ్రీహరి. మిగిలిన వారంతా మహాలక్ష్మి అంటారు. నా పూర్తి పేరు సీతామహాలక్ష్మి. సావిత్రి ఎప్పుడూ ఎగతాళి చేసేది, మూడు పేర్ల ముద్దరాలు అంటూ. మళ్ళీ పిలుపు. కప్పు కింద పెట్టి వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా నీరసంగా మాసిన గడ్డంతో తూలిపోతున్న మానవాకారం నిల్చుంది. ఎవరు? ఎవరు కావాలండి? నన్ను గుర్తించలేదా సీత? శ్రీహరిని అన్నాడు ద్వారబంధం ఆసరాగా చేసుకుని. ఒక్కసారి నాలో ఏదో అలజడి రేగింది. అతన్ని కూర్చుండబెట్టటం మొదటి బాధ్యతగా భావించి రమ్మని పిలిచాను. అతను కూర్చోలేనట్లు అక్కడే ఉన్న మంచంపై ఒరిగిపోయాడు. శ్రీహరి గారు మంచినీళ్ళని చేత్తో చూపాడు. మంచినీళ్లు తెచ్చి తాగించపోతే గ్లాసు పట్టుకోలేకపోతున్నాడు. పట్టుకొని తాగించాను. అతని ఒళ్ళు కాలిపోతుంది. మీకు జ్వరంగా ఉంది. సావిత్రేది అన్నాను. ఈసారి అతని కళ్ళు చురుగ్గా చూశాయి. ఈ స్థితిలో మిమ్మల్ని ఒంటరిగా రానిచ్చిందా? తనకు సెలవు దొరకలేదా? సావిత్రి కాదు. అతను ముఖం తిప్పుకున్నాడు. ఏదో అలక సాగించి ఉంటుంది. పక్కింటి కుర్రాడిని పిలిచి డాక్టర్ దగ్గరికి పంపాను. డాక్టర్ వచ్చే లోపల వేడి నీళ్లు కాచి ఉంచాను. అతనొచ్చి ఇంజెక్షన్ ఇచ్చి గంటకో మాత్ర ఇవ్వమని చెప్పి వెళ్ళిపోయాడు. శ్రీహరి ఒంటిపై స్పృహ లేనట్లే మూలుగుతున్నాడు. బలవంతంగా పాలు తాగించాను. వాంతి చేసుకున్నాడు. మరో రెండుసార్లు వాంతులయ్యాక నీరసంగా నిద్రపోయాడు. అప్పటికే రాత్రి 10 దాటింది. వంట చేయటం కుదరలేదు. మజ్జిగ తాగి పడుకున్నాను. నిద్ర రావటం లేదు. నా ఆలోచనలు సావిత్రి చుట్టూ తిరగసాగాయి. కాలేజీలో చేరిన మొదటి రోజులు నాకు బెరుకుగా ఉండేది. అందరూ రోజుకో చీర, మ్యాచింగ్ బ్లౌజు, చెప్పులతో వస్తే అతి సామాన్యంగా వెళ్లే నేను సంకోచంతో కుచించుకుపోయేదాన్ని. ఒక అందమైన అమ్మాయి ఎప్పుడూ నలుగురు చెలికత్తెలతో ఏ విచారం లేనట్టు నవ్వుతూ తిరుగుతూ ఉండేది. ఓ రోజు అమ్మాయిలంతా చేరి మూగపిల్ల అంటూ నన్ను ఏడ్పించటం మొదలుపెట్టారు. నాకు కళ్ళనీళ్ళొచ్చాయి. ఉమెన్స్ కాలేజీలో కూడా రౌడీ అమ్మాయిలుంటారా అని. ఏమిట్రా గోలా? అందమైన అమ్మాయి రావటంతో అంతా నిశ్శబ్దమైపోయారు. అరే, అప్పుడే ఏడుస్తున్నావా?
దగ్గరగా వచ్చి నా భుజం తట్టింది. ఛ ఊరుకో, ఈ అమ్మాయిలకి అసలు ఎవరితో ఎలా మసులుకోవాలో తెలియదు. నీ పేరు? సీతామహాలక్ష్మి అన్నాను. అందరూ గొల్లున నవ్వారు. చాలేండి, నా పేరు సావిత్రి, పద టీ తాగుదాం. క్యాంటీన్ వైపు తీసుకువెళ్ళింది. ఆ రోజు నుండి మా ఇద్దరి స్నేహం దినదినాభివృద్ధి పొందింది. సావిత్రి స్నేహం కొరకు పాకులాడేవారు బోలెడు మంది విద్యార్థులు. అంత చిన్న వయసులోనే ఆమె రచయిత్రి కావడం విశేషం. నాకు సావిత్రిని చూస్తే ఆరాధనాభావం మొలకెత్తేది. ఆమెలా ఎప్పటికైనా మారతానా అనుకునేదాన్ని. ఆమె రచనలు వాస్తవికంగా సజీవంగా ఉండేవి. ఒకసారి చేతిలోకి తీసుకుంటే పూర్తి అయ్యే వరకు వదిలిపెట్టాలనిపించేది కాదు. నాన్నగారికి ట్రాన్స్ఫర్ కావటంతో నేను సావిత్రి గదిలోకి మారాను. సావిత్రి బామ్మే మా ఇద్దరికీ వంట చేసి పెట్టేది. అప్పుడే సావిత్రి మొదటి నవల అచ్చయింది. దానిపై సావిత్రి అడ్రస్ కూడా ఉంది. సుడిగుండాలు. ఒక అబ్బాయి ఎంతో ఆశతో అప్పులు చేసి మెడిసిన్ చదివి డాక్టర్ అంటే దేవుడితో సమానం అనుకుంటాడు. వాస్తవం ఇంకో రకంగా ఉంది. లంచము, రికమెండేషన్లు లేనిదే ఉద్యోగం దొరకదన్న సత్యం తెలుసుకుని కృంగిపోతాడు. తల్లి లోతుకుపోయిన డొక్క చూసి చలించిపోతాడు. ఓ అందమైన పేషెంట్తో ప్రాక్టీస్ ప్రారంభించి సంవత్సరం తిరిగే లోపల లక్షాధికారి అవుతాడు. నిజానికది బ్రోతల్ హౌస్ అని చెప్పొచ్చు. పాత్ర చిత్రీకరణ, సన్నివేశాలు ఎంతో సమర్థవంతంగా ఉన్నాయి. నేను చూడకపోతే ఎవరో అనుభవజ్ఞులు రాసి సావిత్రి పేరుతో ప్రచురించారు అనుకునేదాన్ని. ఆ రోజులలో ఫ్యాన్ మెయిల్ చదవటమే మాకొక రిక్రియేషన్, తమాషాగా ఉండేది. కొందరు అక్క అంటూ మరికొందరు అమ్మ అంటూ సంబోధించేవారు. నేను నిన్ను అమ్మ అని పిలుస్తానే సావి, అమ్మ బొమ్మ ఎలా పిలిచినా పలుకుతానే కొమ్మ, సావి అంటే సావి అన్నట్టు వినిపిస్తుంది, నా పూర్తి పేరుతోనే పిలు అన్నది. ఒకరోజు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు శ్రీహరి. అతను బీకామ్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్. ఎవరు కావాలండి? తలుపు తీసి అడిగాను. ప్రఖ్యాత రచయిత్రి సావిత్రి గారిల్లు ఇదేనా? అవునండి, రండి. అతను గదిలోకి వచ్చి సావిత్రిని పరిచయం చేయగానే తెల్లబోయాడు. ఈ అమ్మాయా? నమ్మను అన్నట్టున్నాయి అతని కళ్ళు. మీరు సావిత్రేనా? ఆటలు పట్టించటం లేదు కదా? అనుమానంగా చూశాడతను. చిరునవ్వుతో తనే సావిత్రిని అని హామీ ఇచ్చింది. ఆ తరువాత శ్రీహరి ఆరాధన ప్రేమగా మారింది. మేం ముగ్గురం గంటలు గంటలు కూర్చుని మాట్లాడేవారం. కొత్త నవలో కథో రాయడానికి ప్లాన్ వెతికేవారం. కొన్నిసార్లు మేం రాయమన్నది చూసి సావిత్రి నవ్వేది. జీవితంలో ప్రేమ, కన్నీరు తప్ప మరేం లేదా? మీ అమాయకతకు నవ్వొస్తుంది. కథ చదువుతుంటే పాఠకులకు ఆ పాత్ర నిత్య జీవితంలో ఎక్కడో తటస్థపడాలి, ఊహామూర్తులుగా మిగిలిపోరాదు అన్నది. మా స్నేహం చూసి ఓర్వలేని వారు రుక్మిణి, సత్యభామ అంటూ మా ఇద్దరికి పేరు పెట్టారు. ఇద్దరం బీఈడీ చేసి ఉపాధ్యాయునులుగా స్థిరపడిపోయాం. శ్రీహరి క్లర్క్గా చేరాడు. సావిత్రి విజయవాడలో పనిచేస్తుంది. అక్కడి నుండి పత్రికలు విరివిగా వెలువడతాయి. కొన్నిసార్లు పాఠకుల ప్రశ్నలకు జవాబులు కూడా ఇస్తుంది. అన్నింటికీ అనువుగా ఉంటుందట. సావిత్రిని వదలాలంటే నాకెంతో బాధగా ఉంది. నేను కాఫీ చేస్తుండగా శ్రీహరి వచ్చాడు. సావిత్రి, ఎన్నాళ్ళీ తపస్సు? అతను అడిగాడు. కోరింది పొందే వరకు. నేను కోరింది నిన్నే.
నేను కోరింది నా తమ్ముని చదువు. నా కోసం మరో 2 ఏళ్లు ఓపిక పట్టాలి మరి. నాన్న వృద్ధులు. వివాహమయ్యాక నీ సంపాదనకై అధికారం చెలాయిస్తానని భయమా? నా శ్రీతో నాకు అలాంటి భయాలు ఎప్పుడూ లేవు. కావాలంటే నీ సంపాదన కూడా నేను ఉపయోగిస్తాను. నాపై నాకే నమ్మకం లేదు. నాది అంటూ ప్రత్యేకంగా ఏర్పడితే స్వార్థమే జయిస్తుంది. అది లోక సహజం. అలాంటి చిరాకులు రాకూడదు అన్నది. నిజమే. సావిత్రి నిర్ణయం నాకెంతో నచ్చింది. ఆమె వెళ్ళాక శ్రీహరి కొన్నాళ్లు హైదరాబాద్లోనే ఉన్నాడు. సావిత్రి కొత్త రచన చూడగానే అతను వచ్చి దానిపై ఓ గంటసేపు చర్చించి వెళ్ళేవాడు. ఆరాధనాపూర్వకంగా ఉండే అతని మాటలు వింటుంటే సావిత్రి అదృష్టవంతురాలనిపించేది. సావిత్రి ఉత్తరాల నిండా శ్రీహరిని గూర్చే ఉండేది. ఓ సంవత్సరం గడిచింది. శ్రీహరి కష్టపడి విజయవాడకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. ఆ తరువాత క్షేమం తెలుపుతూ సావిత్రి అప్పుడప్పుడు ఉత్తరాలు రాసేది. తీరిక కూడా ఉండదేమో సావిత్రి సహవాస దోషం అనుకుంటాను. అప్పుడప్పుడు నేను చిన్న చిన్న కథలు రాసేదాన్ని. ఓ రోజు స్టాఫ్ రూమ్లో కూర్చొని టీచింగ్ నోట్స్ రాస్తున్నాను. నా కొలీగ్స్ శారద, మాధవి వాదించుకుంటూ వచ్చారు. ఏమిటర్రా అన్నాను పనాపి. ఏమిటిది మహాలక్ష్మి, మా సావిత్రి మహాపతివ్రతో సహజంగా రాస్తుందో అని తెగ కోస్తావే, ఆవిడ కథ చదువు. నా ముందు పత్రిక పడేశారు. ఎన్నైనా సహిస్తాను కానీ సావిత్రిని నిందించడం సహిస్తానా? వెంటనే చదివాను. పీరియడ్కి ఆలస్యంగా వెళ్ళి హెడ్ మిస్ట్రెస్కి సంజాయిషీ కూడా ఇచ్చాను. అది చదివాక సావిత్రి ఆ కథ రాయలేదనిపించింది. అంత చెత్తగా, అంత పచ్చిగా, అంత ఆవేశంగా సావిత్రి రాయదు. కానీ పేరు ఆమెదే. మళ్ళీ 2-3 అలాంటివే వచ్చాయట. ఈ మధ్య ఎంఏ ప్రైవేట్గా చదువుతూ మిగతా విషయాలు పట్టించుకోలేదు. అమ్మా అబ్బా శ్రీహరి మూలుగు విని ఈ లోకంలోకి వచ్చాను. శ్రీహరి గారు మెల్లగా దగ్గరగా వెళ్ళి చూశాను. చెమట పడుతోంది. జ్వర తీవ్రత తగ్గింది. ఒంటి నొప్పులు తెలుస్తున్నాయిలా ఉంది. దాహం అన్నారు. నీరు తాగించి రాత్రంతా కాళ్ళు చేతులు ఒత్తుతూనే కూర్చున్నాను. మర్నాడు పని మనిషి వచ్చి అనుమానంగా చూసే వరకు శ్రీహరి గారు మా ఇంట్లో ఉండడం ఉచితం కాదని తెలియనే లేదు. పొమ్మన్లేం కదా, అమ్మను వెంటనే పంపమని చెల్లికి టెలిగ్రామ్ ఇచ్చాను. నెల రోజుల వరకు వీల్లేదని టెలిగ్రామ్ వచ్చింది. 4 రోజుల తర్వాత శ్రీహరికి పూర్తిగా తగ్గింది. అప్పుడు మళ్ళీ అడిగాను శ్రీహరిని సావిత్రి గురించి. అతని ముఖం ఉదాసీనంగా మారిపోయింది. నేను చెప్పింది నమ్ముతావా సీత? అదేం? సావిత్రి ఒక ధనవంతుడికి ఉంపుడుగత్తే. శ్రీహరి గారు, నా కేక నాకే వికృతంగా వినిపించింది. మీ మనసు బావుందా? కోపంగా అడిగాను. సీత, ఒక్కసారి విజయవాడ వెళ్ళిరా. అవసరం లేదు. సావి అంటేనే వికృతంగా ధ్వనిస్తుందనే నా స్నేహితురాలిపై అంతటా అభాండం వేస్తారా? నీకెలా అర్థం చేయాలో తెలియటం లేదు సీత. ఓ సావిత్రి ముఖతః వెలువడిన మాటలు చెప్తే నువ్వు గెంటేస్తావు. విజయవాడలో ముఖం ఎత్తుకుని తిరగలేక ట్రాన్స్ఫర్కి అప్లికేషన్ పెట్టి ఇలా వచ్చాను. ట్రైన్లోనే జ్వరం వచ్చింది అన్నాడు బాధగా. నా కోపాన్ని నిగ్రహించుకున్నాను. ఇలా ఎందుకు జరిగింది? కీర్తి అజీర్తి చేసింది సీత. పత్రికాధిపతులు, జర్నలిస్టులు, కొందరు తంపులు పెట్టే స్నేహితులు నీ అంత డేరింగ్ లేడీ లేదని మెచ్చుకున్నారు. సావిత్రిని ఆకాశానికెత్తారు.
అందరి స్త్రీల వలె కాక ఏదో ప్రత్యేకత సంపాదించాలని పిచ్చిగా పచ్చిగా రాయటం మొదలుపెట్టింది. శ్రేయోభిలాషిగా హెచ్చరించాను. ఏమన్నది? మగవాళ్లది కుళ్ళు బుద్ధి అన్నది, అసూయ అన్నది. తనలాంటి విశాల భావాలు గల యువతి కాలిగోటికి సరిపోనన్నది. విచారంగా ఉంది అతని కంఠం. నాకు అయోమయంగా ఉంది. నమ్మకపోవటానికి నేను ఎదిగినంత వరకు అతను అబద్ధాల కోరు కాదు. నమ్మడానికి సావిత్రి మూర్ఖురాలు కాదు. ఆ రోజు బడికి వెళ్ళి వచ్చేసరికి శ్రీహరి వెళ్ళి విజయవాడకు టికెట్ తెచ్చాడు. అతని ఆదుర్దా అతంది. ఎలాగైనా తన మాటలు నేను నమ్మాలని. ఆ రాత్రి బయలుదేరి విజయవాడ చేరుకున్నాను. అతనిచ్చిన అడ్రస్ ప్రకారం వెళ్ళాను. తలుపు తీసిన సావిత్రిని క్షణం కళ్ళార్పకుండా చూశాను. రావే సీత, అలా చూస్తావేం? నేను ఐడియలిస్ట్ని కాదే, ప్రాగ్మాటిస్ట్ని అన్నది తన బెల్బాటం ప్యాంట్ వంక చూసుకుంటూ. లోపలికి వెళ్ళి బ్యాగు కింద పెట్టాను. ఏమిటి అంత మౌనం? ఓ తెలిసింది, ఆ ఫూల్ శ్రీహరి పంపాడు కదూ అని పడిపడి నవ్వింది. ఎందుకే ఆ నవ్వు అన్నాను చికాగ్గా. పాపం శ్రీహరిని తలుచుకుంటే జాలేస్తుందే. అపర శ్రీరాముడు కుడి ఎడమైతే అంటూ పాడుతున్నాడా? పకపకా నవ్వింది. మళ్ళీ దగ్గరగా వచ్చి నా భుజంపై చేయి వేసింది. ఆప్యాయంగా చిన్నగా ఢీకొట్టింది. హలో డార్లింగ్. ఇద్దరం తిరిగి చూశాం. ఒకతను కర్ర ఊపుతూ వచ్చాడు. ఓ డార్లింగ్, ఈమె నా ఫ్రెండ్ సీత, ఇతను నా ప్రేమికుడు. ఇంకా సావిత్రి అన్న మాటలు రాయటం మొదలు పెడితే మీరు నన్ను మెంటల్ ఆసుపత్రికి పంపుతారు. అంత పచ్చిగా చెప్పటానికి నోరెలా వచ్చిందో. అతను తలాడించి వెళ్ళిపోయాడు. Savitri, yes my sweetheart, శ్రీహరిని ఎందుకు కాదన్నావు? ఓహ్, నాతో పోట్లాటకొచ్చావన్నమాట. అయితే నైలెక్స్ చీరలు ఎందుకు నచ్చవు నీకు? బావుంది ప్రశ్న. నేను చేసే ఉపాధ్యాయ వృత్తికి ఆ రకం బట్టలు గంభీరతనివ్వవు. కరెక్ట్. అలాగే నా స్వభావానికి అతను పనికిరాడు అన్నది. సీత, ఆకలి దాహం బట్టలాంటిదే సెక్స్ ఇన్స్టింక్ట్. రోజు చారన్నం బోరెత్తదు, రోజు ఒకే రంగు చీర విసిగెయ్యదు. సావిత్రి ఆపు, నాకేం చెప్పొద్దు. శ్రీహరి మాటలు అబద్ధమనుకున్నాను. పాపం అతనికి అబద్ధమాడేంత ధైర్యం కూడానా అన్నది నిరసనగా. సావిత్రి ఎంత బ్రతిమాలనా ఉండకుండా వచ్చేశాను. నా మనసంతా చేదు పదార్థం రుచి చూసినట్టుంది. విజయవాడ రాకుండా ఉంటేనే బావుండేది అనిపించసాగింది. ఇంటికొచ్చాక జాలో ప్రేమో అభిమానమో తెలియదు, శ్రీహరిని ఒంటరిగా వదిలెయ్యాలని అనిపించలేదు. ఇద్దరం దంపతులమయ్యాం. ఇప్పుడు నేను బాధ్యతలు లేని సీతను కాను, ఇద్దరు పాపల తల్లిని, శ్రీహరి గారి ఇల్లాలును. దాదాపు పాత విషయాలు సావిత్రిని మర్చిపోయామనే చెప్పాలి. కాలానికి ఉన్న శక్తి దేనికి లేదు. అప్పుడప్పుడు సావిత్రి అభిమానులు చెప్పేవారు, ఆమె ఓ ఆంగ్లో ఇండియన్తో ఉంటుందట. మరో 6 నెలలకి తెలిసింది ఓ పల్లెటూరు యువకుడితో ఉండి నండూరి వారి ఎంకిలా తిరుగుతోందని. మౌనంగా వినేదాన్ని. ఆ రోజు ఇంటికి రాగానే వారు ఆదుర్దాగా వచ్చారు. సీత, 4 రోజులు ఆఫీసర్తో క్యాంపు, జాగ్రత్తగా ఉంటావుగా అన్నారు పెట్టె సర్దుకుంటూ. సెలవులే కదా అన్నాను. ప్రమోషన్ వచ్చింది, ఓ జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను.
ఆయనకు పెట్టె సర్దుకోవటంలో సాయం చేశాను. త్వరగా వంట కానిచ్చి వడ్డించేశాను. పాపలని ముద్దు పెట్టుకుని వారు వెళ్ళిపోయారు. లోపలికొచ్చి పాపల్ని పడుకోబెడుతుంటే నాకు కునుకు పట్టింది. నిదురలో కల వచ్చింది. సావిత్రిని ఎవరో బలవంతంగా లాక్కు వెళ్ళి గదిలోకి తోస్తున్నారు. అది చూడలేక కెవ్వుమన్నాను. మెలకువ వచ్చింది. సమయం చూశాను. ఇంకా 9 గంటల రాత్రే. లేచి ముఖం కడుక్కున్నాను. నాకు సావిత్రిని గూర్చిన నిగూఢమైన అభిప్రాయం ఏముందో అది స్వప్నంలా వెల్లడైంది. తను సుఖంగా ఏ ఇంట్లో ఉన్నదో. ఈ మధ్య తన రచనలు కూడా రావటం లేదు. రాత్రంతా కలత నిదురే. మర్నాడు లేచి కాఫీ కలుపుతుండగా టెలిగ్రామ్ వచ్చింది విజయవాడ నుండి. సావిత్రి బంధువుల అబ్బాయి ఇచ్చాడు. సావిత్రికి చాలా సీరియస్గా ఉందట. అమ్మను పిలిపించి పిల్లల్ని వదిలి వెళ్ళాను. నేను విజయవాడ చేరుకునేసరికి అంతా అయిపోయింది. సావిత్రి ముందు సావిత్రి తండ్రి బామ్మ బోరున విలపిస్తున్నారు. నన్ను చూసి బామ్మ తల బాదుకుంది. అమ్మా లక్ష్మి, సావిత్రి మనల్ని అన్యాయం చేసిపోయిందే అన్నది. కాదు, తనకే అన్యాయం చేసుకుంది. సావిత్రి దిండు కింద దొరికాయని నా పేర ఉన్న కవరిచ్చాడు తండ్రి. నేను వెళ్ళి ట్యాక్సీ తెస్తానమ్మా అని వెళ్ళిపోయారు. నాకు కన్నీరు ఆగటం లేదు. మెల్లగా కవర్ విప్పాను. సన్నని బంగారు ఉంగరం బయటపడింది. అది శ్రీహరి గారు కానుకగా ఇచ్చింది. సీత, విధి రాత అంటే నాన్సెన్స్ అనేదాన్ని. అందుకే ఆ విధి నాపై భలే దెబ్బతీసిందే. నా జీవితం ఇలా అంతమవుతుందని అనుకోలేదు. ఎన్నోసార్లు పాత్రలు ముందుకు కదలమని మొరాయిస్తే బలమంతా కూడదీసుకుని కదిలించి వాటి చేత ఆట ఆడించాను. ఇష్టమొచ్చిన రీతిగా తిప్పి సంతోషించాను. ఆ పాత్రలే సజీవమై నా చేత తోలుబొమ్మల ఆట ఆడించాయి. నేను తోలుబొమ్మను. నాకు ముడివేసిన దారం విధి చేతిలో ఉంది. ముసలి ప్రియుడు వదిలేశాడు. అతని అండ చూసుకుని ఉద్యోగం నేను వదిలాను. ఆ తరువాత నెల్సన్తో ఉన్నాను. వాడొట్టి రాక్షసుడు. వాడి దగ్గరుంటే శరీరంలోని ఎముకలు పిండి అవుతాయని కోటి దగ్గరికి వెళ్ళాను. కోటి మంచబ్బాయే, అనుమానం జాస్తి. ఆ తరువాత కేడ్కర్, హుస్సేన్ చేతులు మారాను. మగవాళ్లలో ఒక గుణం ఉందే, ఎదుటి స్త్రీ స్వతంత్రంగా ధైర్యంగా ఉంటే మెచ్చుకుంటారు. కానీ అదే పెళ్ళామైతే నోరు నొక్కేస్తారు. ఒక మహానుభావుడు, పేరెందుకులే, రచయిత, విమర్శకుడు, కవి, మంచి వక్త. అతనొచ్చి ఎప్పుడూ నాలాంటి స్త్రీలే భారతదేశానికి పట్టిన శనిని వదిలించాలని, స్త్రీజాతికి ముక్తి లభింపచెయ్యాలని గంటల తరబడి మాట్లాడేవాడు. ఆ పెద్ద మనిషి ఇంటికి ఓ రోజు వెళ్ళాను. అతని భార్య కాబోలు నా దగ్గరికి వచ్చి పరిచయం చేసుకుంటూ, ఛీ, ఆ మాట అనడానికి సిగ్గెలా లేకపోయింది, నువ్వు ఆడదానివేనా? దానివి మధ్య వచ్చిన రచనలు చదివావా? అదో ఆడదేనా? పరువు ఉన్నవాళ్ళు దాని ముఖం చూస్తారా? పొద్దున లేచి మీరెందుకు వెళ్తారు? ఆమె పుస్తకాలు మాత్రమే నిజమైన రచనలని ఎందుకు సమీక్షలు రాస్తారు? ఆ ఇల్లాలి ప్రశ్న. ఎందుకా?
వ్యాపార దృష్ట్యా అలా చెయ్యాలి. పత్రిక సేల్ పెంచాలి. ఆమెకు అలాంటి చెత్త రాయటానికి పురెక్కించాలి. వినలేకపోయాను, వెందిరిగాను. ఇలాంటివి నా జీవితంలో కోకొల్లలు. నా కళ్లకున్న పొర తొలగిపోయేసరికి కాలాతీతమైంది. నా చరిత్ర ఎరిగిన వారెవ్వరూ ఉద్యోగం ఇవ్వలేదు. రచనా వ్యాసంగం అంటే మొహం మొత్తింది. మళ్ళీ కలం పట్టుకోవద్దని శపథం చేశాను. కానీ నీకు నా హృదయం తెలపాలని కలం పట్టక తప్పలేదు. నేను కోరింది ఏదీ లభించకూడదని నా జాతకంలో రాసి ఉందేమో. డాక్టర్ కావాలనుకున్నాను, సీటు రాలేదు. మంచి గృహిణి కావాలనుకున్నాను, అది నెరవేరలేదు. లోకాన్ని ఉర్రూతలూగించే రచయిత్రిగా మిగిలిపోదామనుకున్నాను, అది నెరవేరలేదు. ఒకే కోర్కె, నా అంతిమ సంస్కారాలు శ్రీహరి చేత చేయించు. నా హృదయంలో పదునైన బాకు సర్రున దిగినట్టు అనిపించింది. సావిత్రి చివరి కోరిక కూడా తీరే అవకాశం లేదు. ఆయనకి కబురు అంది వచ్చే వరకు రాత్రి మరణించిన సావిత్రి దేహాన్ని ఉంచలేం. ఇక ఆ పైన ఉత్తరం చదివే శక్తి నాకు లేదు. మడిచి పర్సులో వేసుకున్నాను. సావిత్రి తండ్రి టాక్సీ తెచ్చాడు. దుప్పట్లో చుట్టిన భౌతిక కాయాన్ని తెచ్చి లోనికి పెట్టారు. ఆసుపత్రి బాయ్సు చేతులు నులుముకుంటూ నిల్చున్నారు. పర్సు తీసి 10 రూపాయలు వాళ్ళకిచ్చాను. టాక్సీలో కూర్చుని తలభాగం నా తొడపై పెట్టుకున్నాను. నెమ్మదిగా దుప్పటి తొలగించాను. నా కళ్ళు తిరిగిపోయాయి. పెదవి క్రింద పుట్టుమచ్చ లేకపోతే సావిత్రి కాదని వాదించేదాన్నేమో. మళ్ళీ దుప్పటి లాగాను. టాక్సీ నెమ్మదిగా సాగిపోతోంది. బామ్మ ఉండి ఉండి సావిత్రి బాల్యచేష్టలు తలుచుకుని దుఃఖిస్తోంది. తండ్రి అలసిపోయినట్లు సీటుకు చేరబడ్డాడు. వారు వారం రోజుల వరకు మామూలు మనిషి కాలేకపోయారు. ఆదివారం ఉదయమే ఇద్దరం కాఫీ తాగి మౌనంగా పేపర్లు చూస్తున్నాం. ఇంతలో ఓ పేరు మోసిన పత్రికకు పనిచేస్తున్న పాత్రికేయుడు వచ్చి నమస్కరించాడు. కూర్చోమని కాఫీ ఇచ్చాను. మరేం లేదు, కీర్తిశేషులు సావిత్రి గారు మీకేదో ఉత్తరం. ఎందుకు? మధ్యలోనే తీక్షణంగా అడిగారు వారు. ఆహా, ఏం లేదు, ఆమె జీవిత విశేషాలు ఆ ఉత్తరం మా పత్రికలో ప్రచురించాలని. గెటౌట్ ఐసే. ఆయన కోపం చూసి నేను తెల్లబోయాను. వెంటనే ఆయన్ని లోపలికి పంపి పాత్రికేయుడికి చేతులు జోడించాను. దయచేసి సావిత్రిని గూర్చి ఒక్క మాట కూడా ప్రచురించవద్దు. బ్రతికి ఉండగా మీరు చేసిన సాయం చాలు. నా కళ్ళు నిండుకున్నాయి. అతనేమనుకున్నాడో మౌనంగా వెళ్ళిపోయాడు. తోలుబొమ్మ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.